చాలా మందికి మోసం చేసింది సార్.
ఇప్పుడు ఊర్లో మా మా కళ్ళ ముందర తిరుగుతున్నారు సార్. వాళ్ళకి షాప్ తెరుచుకొని ఎదురుగా కూర్చొని బాగా చేసుకుంటున్నారు సార్.
వాళ్ళేం బాగున్నారు సార్, మేమే పిల్లలు తల్లులు పిల్లలు ఏడో ఒకసారి ఉన్నాం సార్. నా భర్త నన్ను బయటకు దొబ్బేసినాడు సార్. మా చెల్లెళ్ళు ఇంట్లో ఉన్నాం సార్.
అన్ని డబ్బులు ఇప్పించుకొని కానీ మాకు వాళ్ళు షాప్ పెట్టుకొని బాగా తిరుక్కుంటా చేసుకుంటున్నారు.
వాళ్ళేం బాగున్నారు సార్, ఆమెం బాగుంది, షాప్ పెట్టుకొని ఉంది. ఇంతమందికి మోసం చేసి తొంభై లక్షలు మోసం చేసింది సార్.
కడతాను కడతానని లాస్ట్కి
తొంభై లక్షలు రూపాయి కాదు అర్ధ రూపాయి కాదు సార్. ఇప్పుడు మాకు ఇంటి మీదకి వస్తున్నారు సార్ అందరు అప్పుల.
ఎన్నేళ్ళైంది మీరు కట్టి ఇట్లా?
రెండేళ్ళు అయింది సార్. రెండేళ్ల నుంచి ఇట్లే సతాయిస్తుంది సార్ ఆమె.
రెండేళ్ళకి అన్ని
రెండేళ్ల నుంచి ఇదే సతాయిస్తుంది.
దానిని కవరప్ చేసేసుకుంది డబ్బులు.
చెప్పి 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 ఆరు నెలలకి ఇస్తాను, సంవత్సరంకి ఇస్తాను, రెండు నెలలకి ఇస్తాను అని చెప్పింది సార్. అట్లే జనవరి ఫిబ్రవరిలో కానీ ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టించింది సార్ డబ్బులు నమ్మించి. ఒకసారి ఒకటి ఇచ్చింది అంతే సార్. మళ్ళీ అట్లే పెట్టించింది దానినే ముప్పై లక్షలు సార్. అది అంజన్ కుమార్ సార్కి ఇచ్చిండేది, ప్రవీణ్ కుమార్ సార్కి ఇచ్చిండేది.
అంటే వీళ్ళు ముగ్గురే ముద్దాయిలు దీంట్లో.
వాళ్ళు సార్ అని ముగ్గురు ముగ్గురు ఫ్రాడ్ చేసినారు సార్. ఫ్రాడ్ అని తెలిసింది, కలిసినాం సార్.
ఎస్పీ సార్కి పోయి కలిసినారమ్మా?
ఫ్రాడ్ అని తెలిసినాకనే కలిసినాం సార్.
వాళ్ళకి ఫోన్ చేసినప్పుడేమో మా ఇస్తాము, టైం ఇవ్వండి, ఒక నెల ఆగండి అని టైం చెప్తుంది సార్ వాళ్ళు.
ఇట్లా
అంజన్ కుమార్, నవీన్ కుమార్, ప్రవీణ్ కుమార్.
Okay right.
Machine
వడ్డీకి అధిక వడ్డీ ఆశ చూపించి ఇప్పించుకాను సార్.
ఆమె ఏం పని చేస్తుందమ్మా?
గుడ్డలు గుడ్డల
బట్టల షాప్ ఉంది సార్,
ఏ ఊర్లో?
షాపు మిషన్ కుడుతుంది
గుత్తి,
మీ సొంతూరు ఏ ఊరు?
గుత్తి.
మాది గుత్తి సార్, గుత్తి
ఆమె పేరు పేరు
ఆమె పేరు ఏ ఏం పని?
అన్నపూర్ణ.
ఆమె చీటీల వ్యాపారం చేస్తుందా?
ఆమె చీటీలు వేస్తుంది, ఇట్లా బిజినెస్ కానీ బట్టల షాప్ బిజినెస్ కానీ ఉంది సార్ ఆమెకి. అట్లా పరిచయం అయ్యి చీటీల నుంచి పరిచయం అయింది ఆమె. అట్లా చీటీలు వేసి మళ్ళీ బంధువులతోగా వాళ్ళతో వీళ్ళతో కానీ వేయించి ఆ చీటీల డబ్బులు కానీ ఇవ్వలేదు సార్, ఒక రూపాయి కానీ చీటీల డబ్బులు కానీ ఇవ్వాలి. అరవై లక్షల దాకా మొత్తం ఇవ్వాలి సార్. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద బ్యాంకుకు పెట్టించింది ఆమె. ఇద్దరు వ్యక్తుల ద్వారాగా పరిచయం చేయించుకొని పెట్టించింది. ముప్పై ఐదు లక్షలు బ్యాంకుకు పెట్టించింది సార్ ఇన్వెస్ట్మెంట్ కింద. అధిక వడ్డీలు ఇస్తారు నెలకి, వారంకి, పది రోజులకి.
ఏ బ్యాంకు అది?
ఆప్కోస్ సార్, ఆప్కోసును ప్రైవేట్ సార్ అది.
ఆప్కోలోనా? ప్రైవేటా గవర్నమెంటా?
టాటా కంపెనీ అని అది ఒకటి చెప్పింది. అనంతపూర్లో ఒకటి, గుంటకల్లో ఒకటి చెప్పింది సార్. గుంటకల్ల సారు ప్రవీణ్ కుమారు, అంజన్ కుమారు అనంతపూర్ సార్ అతన్ని.
వీళ్ళు ఏం పని చేస్తారు? ఈ పేర్లు గల వాళ్ళు
వీళ్ళు హౌసింగ్ హౌసింగ్ లోన్ చేస్తారు సార్. వాళ్ళు
హౌసింగ్ లోన్ పెట్టి ప్రజలు మోసం చేస్తున్నారు, డబ్బులు ఆశ పెట్టి అధిక వడ్డీలు చూపి మిమ్మల్ని మోసం చేస్తున్నారు.
మోసం చేస్తున్నారు సార్. చాలా మంది ఉన్నారు సార్ ఇట్లా మోసపోయిన వాళ్ళంతా. అధిక వడ్డీలకి ఇప్పించుకొని చూపి మోసం చేసింది సార్ మాకు.
మరి గుత్తి సిఐ ఏమనలేదా?
మా
మీరు కంప్లైంట్ ఇవ్వలేదా?
చేయగానే సాయం చేస్తామన్నారు సార్, చేస్తాం, రెండు నెలలు అవుతుంది సార్,
ఎన్ని రోజులే మీరు కంప్లైంట్ ఇచ్చి? రెండు నెలలు అయినా కూడా మీకు ఏమీ చూపించలేదా?
ఏం చూపించలేదు సార్. అందుకే సార్ని సాయం కోరేకి వచ్చినాం సార్. మాకు ఎట్లన్నా కానీ న్యాయం చేయండి సార్.
ఎస్పీ సార్ని కలిసేకొచ్చి మేము.
మాకు ఆమె చాలా మోసం చేసింది సార్ నమ్మించి.
మొత్తం దీంట్లో ఎంతమంది ఉంటారమ్మా బాధ్యతలు?
తొంభై లక్షలు బాధ్యతలు ఐదారు మంది ఉన్నారు సార్. అంత మా బంధువులతో కానీ ఇప్పించినారు సార్, చీటీలు పడి ఇప్పించినారు. ఇంటికాడికి వస్తున్నారు సార్. ఇప్పుడు నేను తెచ్చుకునే డబ్బులకి ఇంటికాడ చెప్పుకునేకి సమాధానం లేదు సార్. ఇప్పుడు నేను కానీ ఇంట్లో లేను సార్, బయట దొబ్బేసినాడు మా ఆయన, మా చెల్లెళ్ళు ఇంట్లో ఉన్నాను సార్ నేను. ఇప్పుడు అన్ని డబ్బులు మోసం చేసింది సార్, నమ్మించి నమ్మించి చేసింది సార్. వాళ్ళ ఊర్లో స్థలాలన్నీ కొనింది సార్, వాళ్ళ పేర్ల మీద స్థలాలు కొనింది సార్, వాళ్ళ బంధువుల పేర్ల మీద.
బాబు కొద్ది సైడ్ ఇడ్సమ్మా.
ఈ మ్యాటర్ వాళ్ళ వాళ్ళకంతా మొత్తం తెలుసు సార్. అది
ఆ.
ఇంత చేసినా కానీ ఆమె నమ్మి టైం చెప్పుకుంటూనే వస్తుంది. ఏం చేసుకుంటావో చేసుకోకుండా నేను కట్టేదే లేదంటుంది సార్. ఆమె రెస్పాన్స్ కాకోకుండా ఉంది.
అంటే ఒక్కసారైనా పోలీస్ స్టేషన్కి పిల్లంపించినారా వాళ్ళు?
పోయినాం సార్, పోయినాం సార్.
ఆమె పేరు ఏం పేరమ్మా?
పోలీస్ స్టేషన్లో కడతానని చెప్పింది సార్.
అన్నపూర్ణ,
కడతానని చెప్పి ఇప్పుడు కట్టుకోకుండా ఏం సమాధానం చెప్పుకోకుండా ఉంది సార్ ఆమె.
Okay, right
Annapurna sir,
Annapurna sir ఆమె పేరు, వాళ్ళ భర్త పేరు
ఆ.
రామకృష్ణ.
రామకృష్ణ.
రైట్.
మాది గుత్తి. నేను గుత్తిలో అన్నపూర్ణ ఆమె అనే ఆమెకి డబ్బులు ఇచ్చి మోసపోయినాను. ఆమె నాకు బాగా నమ్మించి మోసం చేసింది. అధిక వడ్డీగా డబ్బులు ఇస్తామని చెప్పి కానీ మోసం చేసింది. చీటీల తరఫున కానీ ఫోన్ చేసి అన్నీ మాట్లాడి వాళ్ళతో అంతా చేసి చీటీలు వేసిన తర్వాత మా బంధువులతో అంతా కానీ ఐదారు మందితో వేయించినాను. ఫస్ట్ అంతా బాగానే ఇచ్చింది. మళ్ళా తర్వాత చీటీల డబ్బులు అన్నీ మోసం చేసేసింది ఆమె. నమ్మకంగానే ఉండి ఉండి ఇప్పించుకొని ఇప్పించుకొని అంతా అరవై లక్షల దాకా మోసం చేసింది మాకు ఆమె. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద అని అనంతపూర్లో అంజన్ సార్ కుమారు, ప్రవీణ్ సార్ కుమార్ దగ్గర వాళ్ళిద్దరి దగ్గర కానీ ముప్పై లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టించింది డబ్బులు మాకు బ్యాంకు ద్వారాగా. అంజన్ కుమార్ సార్కి ఇరవై లక్షలు ఇచ్చినాము, ప్రవీణ్ సార్కి పదహైదు లక్షలు ఇచ్చినాము. వాళ్ళంతా ఇప్పించుకున్న తర్వాత అంతా ఒక నెల అంతా టైం చెప్పించుకొని లాస్ట్లో మాకు వాళ్ళు ఫ్రాడ్ చేసినారని తెలిసింది ఆమె ద్వారాగా. ఆమె వాళ్ళు ముగ్గురు కలిసి మాకు బ్యాంకు ద్వారా కానీ మోసం చేసినారు. అరవై లక్షల దాకా కానీ మేము బయట అంతా కానీ ఇప్పించి ఇప్పుడు ఇంటి మీదకి మాకు అప్పులు చేసినందుకు ఆమెకి ఇప్పించి అప్పులు చేసుకున్నాను నేను. నాకు ఇప్పుడు ఇంటి మీదకి వస్తున్నారు వాళ్ళంతా. నాకు నా పరిస్థితి బాగాలేదు, చాలా దారుణంగా ఉంది. నా భర్త కూడా నాకు ఇంట్లో కొట్టి హింసించి బయటకు దొబ్బేసినాడు. ఈ డబ్బులన్నీ ఇచ్చి మోసపోయినాను సార్ నేను అందరికీ. నా నుంచి నా ఐదారు మంది ద్వారాగా కానీ ఇప్పించి కానీ మోసం చేసింది ఆమె. గుత్తిలో చాలా మందికి అట్లా చేసింది. ఐదారు మంది కానీ పది మంది కానీ ఉన్నారు అంతా. అట్లా ఇప్పించుకొని ఇప్పించుకొని నమ్మకంగానే ఉండి చేసింది సార్. అట్లా వాళ్ళ ఇంటికి కానీ పిలుచుకుపోయి వాళ్ళ ఊరికి లేపాక్షులంతా స్థలాలు డబ్బులు అంతా పోగు చేసుకుంది సార్. అక్కడ వాళ్ళ బంధువుల దగ్గర అంతా పెట్టేసుకుంది ఆమె. వాళ్ళ బంధువులతో కానీ మాట్లాడిచ్చి చేపించి నమ్మకంగానే ఉండి మోసం చేసింది సార్ మాకు. మాకంతా సహాయం చేయాలని బాండ్లు రాసిచ్చింది సార్.
చెక్కులు బాండ్లు ఏం రాపించుకోలేదమ్మా?
ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర. అవి ఉన్నా కానీ ఏం చేసుకుంటావు నువ్వు చేసుకోపో అని అంటుంది.
స్టేషన్ పోలేదమ్మా? పోలీస్ స్టేషన్కి
స్టేషన్కి పోయినాం సార్,
ఏమన్నారమ్మా?
చేస్తామంటున్నారు సార్, ఇంకా చేయలేదు.
ఎవరి దగ్గర పోయినారు మీరు?
సిఐ దగ్గరికి సార్, గుత్తి సిఐ దగ్గరికి పోయినాం.
ఏమన్నాడు మరి సిఐ సార్?
చేస్తాను అంటున్నాడు సార్. కంప్లైంట్ పెట్టి కానీ రెండు నెలలు అవుతుంది.
కేసు కట్టలేదమ్మా?
కేసు కట్టించినాం సార్, అంతా కట్టలేదు, చేస్తున్నారు, చేస్తామంటున్నారు సార్ ఎంక్వైరీ.
ఏమంటారు మరి సార్?
మా ఇండ్లు స్థలాలు
స్థలాలన్నీ కూడబెట్టి కానీ చేసినాం సార్, డబ్బులు అన్నీ
అన్ని కుదబెట్టేసి బంగారం అంతా కుదబెట్టేసి మాకు అన్ని ఫ్రాడ్ చేసింది సార్. మాకు ఏదన్నా కానీ ఇది మాకు సాయం చేసి మీరు అన్నీ మేము పోగొట్టుకునేటివన్నీ మాకు వచ్చేటట్లు చేస్తే చాలు. ఈ అరవై లక్షలు ఆమె అన్నపూర్ణనే తీసుకుంది సార్. అరవై లక్షలు ఆమె తీసుకొని ఇద్దరు బ్యాంకులు కలిసి ఒక వైపు ఇరవై, ఒక వైపు పది, ముప్పై లక్షలు తీసుకున్నారు. అవన్నీ అన్నీ ఫ్రాడ్ చేసి పెట్టినారు మాకు.
ఇన్వెస్ట్మెంట్ కింద అని తీసుకుంది సార్. ఇంత మోసం చేస్తా.
మీ పేరేం పేరండి?
అని అనుకోలేదు సార్ ఆమె.
మీ పేరు పేరున?
కే వీరన్న సార్, గుత్తి.
లేపాక్షులు అంతా తొంభై లక్షల దాకా ఇవ్వలే సార్, అంత తొంభై లక్షల దాకా ఇవ్వలే సార్.
తొంభై లక్షలు సార్, తొంభై లక్షలు.
ఆమె లేపాక్షులు అంతా స్థలాలు కొనింది సార్. అంత స్థలాలు కొనిచ్చి వాళ్ళ బంధువుల పేర్ల మీద అంతా చేపించింది సార్. వాళ్ళ బంధువులు మొత్తం తెలుసు సార్ అదంతా మ్యాటర్.